Allu Arjun విచారణ అయితే పూర్తయింది. 3.5 గంటలకు పైగా పోలీసులు విచారించారు. చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో ఈ విచారణ కొనసాగింది. అయితే కీలక అంశాలకు సంబంధించి పోలీసులు అల్లు అర్జున్ను ప్రశ్నించినటువంటి పరిస్థితి ఉంది. అల్లు అర్జున్ను Central Zone DCP Akanksha Yadav, ACP Ramesh, CI Raju ఆధ్వర్యంలో పోలీసుల విచారణ కొనసాగింది. బన్నీ స్టేట్మెంట్ ని పోలీసులు రికార్డ్ చేశారు. థియేటర్కు వస్తున్న సందర్భంలో ఎవరి అనుమతి తీసుకున్నారు అనేటువంటి ప్రశ్నని సంధించారు. పోలీసులు రోడ్ షోకు అనుమతి తీసుకున్నారా లేదా, పోలీసులు బౌన్సర్లు ఓవర్ యాక్షన్ చేశారా లేదా అని పోలీసులు అల్లు అర్జున్ను ప్రశ్నించారు. అలాగే ఇంకా కొన్ని ప్రశ్నలను అయితే సంధించారు. మొత్తంగా 18 ప్రశ్నల దాకా అల్లు అర్జున్ ముందు ఉంచినటువంటి పరిస్థితి కనబడుతోంది. అయితే అల్లు అర్జున్ కొన్ని ప్రశ్నలకి సమాధానం ఇవ్వలేదు, సైలెంట్గా ఉన్నారు అనేటువంటి విషయం కూడా బయటకు వస్తోంది. మొత్తానికి అల్లు అర్జున్ విచారణ అయితే పూర్తయింది. అల్లు అర్జున్ వెహికల్తో పాటు పోలీస్ ఎస్కాట్ వాహనం కూడా ఉదయం ఎట్లా అయితే తీసుకొచ్చారో అట్లానే పోలీస్ ఎస్కాట్ వాహనంతో అల్లు అర్జున్ వాహనం అయితే చిక్కడపల్లి పిఎస్ నుంచి బయటకు వచ్చింది. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సునీల్ అడిగి తెలుసుకుందాం. సునీల్.
దాదాపు 3.5 గంటల పాటు అల్లు అర్జున్ ని చిక్కడపల్లి పోలీసులు సుదీర్ఘంగా ప్రశ్నల వర్షం కురిపించారని చెప్పాలి. ప్రధానంగా 4వ తారీఖున ఆర్టీసీ క్రాస్ రోడ్ సంధ్యా థియేటర్లో జరిగినటువంటి తొక్కిసలాటలో చనిపోయినటువంటి రేవతికి సంబంధించిన విషయాలు కావచ్చు, అక్కడ జరిగినటువంటి తీరుకు సంబంధించిన విషయాలపై కూడా పూర్తిగా ఆరా తీశారు. అయితే అల్లు అర్జున్ దాదాపు కొన్ని అటు పోలీసులకు సమాధానాలు చెప్పాడు. తాను 20 సంవత్సరాల నుంచి ఈ థియేటర్కి వస్తూ ఉంటాను, దాదాపు ఒక 30 సార్లు ఈ థియేటర్లో అనేక సందర్భాల్లో సినిమాలు చూశాను, కానీ ఎప్పుడు కూడా ఇలాంటి సంఘటన జరగలేదు. కానీ ఆల్ ఆఫ్ సడన్ గా ఈ జరిగినటువంటి సంఘటన చాలా బాధాకరం వ్యక్తం చేసినప్పుడు కూడా ఇందులో తాను ఎలాంటి ప్రమేయం లేదు, ఇది కావాలని జరగలేదు కాబట్టి యాక్సిడెంటల్ గా జరిగిందనే వాదన అటు పోలీసులకు కూడా ఏదైతే ప్రెస్ మీట్ లో చెప్పినట్టు అదే విషయాలు కూడా ఈరోజు పోలీసులకు కూడా చెప్పినట్లు కూడా సమాచారం తెలుస్తుంది. దీంతో పాటు మరి చనిపోయినటువంటి విషయాలకు సంబంధించి ఇప్పటికే పోలీసులు వెళ్లి అల్లు అర్జున్ చెప్పినప్పుడు కూడా తనకు అసలు తెలియదు, మరుసటి రోజు ఏ విధంగా చెప్పారంటే అంటూ దానిని ఆ ప్రశ్నకు మాత్రం దాటివేసే ప్రయత్నం చేశారు. ఎలాంటి సమాధానం చెప్పకుండా ఉన్నట్లు కూడా సమాచారం తెలుస్తుంది. దీంతో పాటు బౌన్సర్లు ఎప్పటి నుంచో తాను హీరో అయినప్పటి నుంచి తన తండ్రి అల్లు అరవింద్ దగ్గర నుంచి కూడా బౌన్సర్ని యూజ్ చేస్తుంటారు. ఎక్కడైనా వెళ్తే మాత్రము అంటే క్రౌడ్ ఎక్కువగా ఉంటే వారు బౌన్సర్లు కేవలం వారిని బందోబస్తు ఏర్పాటు చేయడం కోసం మాత్రమే వ్యక్తిగత సిబ్బందిని నియమించుకున్నాము. ఆ ఏజెన్సీలకు సంబంధించిన రిపోర్టు అదంతా ఎంతమంది బౌన్సర్లు వచ్చారో ఆ రిపోర్టు కూడా అల్లు అర్జున్ ఈ రోజు పోలీసులకు ఇచ్చినట్టు కూడా సమాచారం తెలుస్తుంది. దీంతో పాటు మరికొంతమంది అంటే తన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరెవరు వచ్చారు, ఎప్పుడు వెళ్లారు, ఎక్కడ రోడ్ షో నిర్వహించారు, ఈ అదే మేనేజ్మెంట్ థియేటర్ మేనేజ్మెంట్ మాత్రం తనకు ఇంటిమేషన్ చేసినప్పుడు కూడా పోలీసులు ఎప్పుడైతే రిజెక్ట్ చేశారో ఆ విషయం మాత్రము అల్లు అర్జున్ కి చెప్పలేదనే వాదన అల్లు అర్జున్ చెప్తున్నాడు. మరి దీనికి సంబంధించిన దాంట్లో థియేటర్ మేనేజ్మెంట్ they పూర్తి బాధ్యతగా ఉంటుంది కాబట్టి డైరెక్ట్ గా అల్లు అర్జున్ మాత్రం ఎక్కడ కూడా వారు కాంటాక్ట్ చేయలేదు.
సునీల్, అయితే ప్రధానంగా ఈ తొక్కిసలాటకి స్టాంపేడ్కి ప్రధాన కారణంగా భావిస్తున్నటువంటి యాంటోనీని అరెస్ట్ చేశారు. అతన్ని అయితే సంధ్యా థియేటర్కి రీకన్స్ట్రక్షన్కి తీసుకునే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి?
ఎస్, ఆంటోనీ బౌన్సర్లలో చాలా రౌడీష్గా చేసినటువంటి బౌన్సర్లను కూడా కొంతమంది గుర్తించారు. సీసీటీవీ కెమెరాలతో పాటు అక్కడ ఉన్నటువంటి కొన్ని మీడియాలో ప్రసారమైనటువంటి వీడియోస్ ఆధారంగా బౌన్సర్లను గుర్తించి పోలీసులు కొంతమందిని అరెస్ట్ చేశారు. ఈ రోజు ఆంటోనీ, అదే వ్యక్తిగత సిబ్బందిగా ఉన్నటువంటి ఆంటోనీ కూడా ప్రస్తుతం అయితే అటు పోలీసులు అరెస్ట్ చేశారు. మరి కాసేపట్లోనే ఈ రోజు అతన్ని సీన్ రికన్స్ట్రక్షన్ కోసం అటు థియేటర్ కూడా తీసుకెళ్లే అవకాశం ఉంది. దీంతో పాటు అల్లు అర్జున్ విచారణ కంప్లీట్ అయిన తర్వాత అల్లు అర్జున్ కి పోలీసులు ఒకటే చెప్పారు, మళ్ళీ నోటీసులు జారీ చేస్తాం, మళ్ళీ విచారణకు హాజరు కావాల్సి ఉంటుంది, అవసరమైతే మళ్ళీ పిలుస్తాము, మళ్ళీ విచారణకు మీరు హాజరు కావాల్సి ఉంటుందని పోలీసులు మరొకసారి అల్లు అర్జున్ కి చెప్పినట్టు కూడా మనకు సమాచారం తెలుస్తుంది. ఎందుకంటే 3.5 గంటల పాటు సుదీర్ఘంగా విచారణ చేసి అతని యొక్క స్టేట్మెంట్ నమోదు చేసుకుని వీడియో మొత్తం వీడియోగ్రఫీ చేసినటువంటి పోలీసులు కొన్ని ప్రశ్నలు ఇంకా అడగాల్సిన అవసరం ఉంది. ఇన్వెస్టిగేషన్ లో భాగంగా మరొకసారి నోటీసులు ఇస్తాం, అందుబాటులో ఉండాలి, ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు అంటూ కూడా అల్లు అర్జున్ కి పోలీసులు సమాచారం ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. దీంతో పాటు అటు సెంట్రల్ జోన్ డీసీపీ అక్షాంశ్ యాదవ్ తో పాటు అదేవిధంగా ఏసీపీ రమేష్, ఇన్స్పెక్టర్ రాజు నాయక్ ఈ ముగ్గురు నేతృత్వంలోనే ఈ రోజు ఇన్వెస్టిగేషన్ చేశారు. కేవలం అల్లు అర్జున్ ఒక్కరిని మాత్రమే లోపలికి తీసుకెళ్లి ఇన్వెస్టిగేషన్ చేశారు. తన న్యాయవాదులను ఎవరిని కూడా అలో చేయలేదు. దీంతో పాటు తన తండ్రి అల్లు అరవింద్ కూడా లోపలికి అనుమతించలేదు. కేవలం అల్లు అర్జున్ ఒక్కరిని మాత్రమే ఇన్వెస్టిగేషన్ రూమ్ లకు తీసుకెళ్లి అతను మాత్రమే ప్రశ్నల వర్షం కురిపించారు. సుదీర్ఘంగా 20 ప్రశ్నల దాకా అడిగినట్లు కూడా తెలుస్తుంది. కొన్ని ప్రశ్నలకు సమాధానాలు చెప్పారు, మరికొన్ని ప్రశ్నలు దాటవేసే ప్రయత్నం చేస్తారు. ఇదంతా కూడా హైకోర్టులో ఉంది కాబట్టి లీగల్ గా తాను ఏం మాట్లాడలేనని అటు చెప్పినట్టు కూడా కొంత సమాచారం తెలుస్తుంది. దీంతో పాటు ఈ నెల 27వ తేదీన మరొకసారి హైకోర్టు విచారణ చేపడుతుంది కాబట్టి 27వ తేదీన మరి హైకోర్టుకు ఈ రోజు జరిగినటువంటి స్టేట్మెంట్ రికార్డు, అదేవిధంగా దానికి సంబంధించిన కేసు సంబంధించిన ఇన్వెస్టిగేషన్ రిపోర్టు ఇదంతా కూడా కౌంటర్ రూపంలో తెలంగాణ హైకోర్టుకి ఇటు పబ్లిక్ ప్రాసిక్యూటర్ కూడా సబ్మిట్ చేసే అవకాశం ఉంది.
సునీల్, అయితే మొత్తం అంతా కూడా ఆన్ రికార్డ్ జరిగింది. మొత్తం ఈ విచారణ అంతా విధానాన్ని అంతా కూడా రికార్డ్ చేశారు పోలీసులు. అయితే ఈ క్రమంలో అల్లు అర్జున్ కొన్ని విషయాలకే లేదా మొత్తంగా అల్లు అర్జున్ విచారణకు సహకరించారని అనుకోవాలా? పోలీసులు ఏం చెప్తున్నారు? సహకరించలేదని చెప్పాలా? మళ్ళీ ఒకసారి విచారణకు హాజరు కావాలని చెప్పడం వల్ల వెనక ఆంతర్యం ఏంటనుకోవాలి?
ఎస్, పోలీసులు కంప్లీట్ అయిన తర్వాత, ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఖచ్చితంగా మళ్ళీ మిమ్మల్ని పిలుస్తాము, మీరు అందుబాటులో ఉండాలి, ఖచ్చితంగా మళ్ళీ నోటీసులు జారీ చేస్తామని అల్లు అర్జున్ కి పోలీసులు సమాచారం ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. దీంతో అల్లు అర్జున్ కూడా ఖచ్చితంగా విచారణకు వస్తాను, ఖచ్చితంగా విచారణకు హాజరవుతాను అని పోలీసులకు ఒక భరోసా కూడా ఇచ్చినట్లు కూడా తెలుస్తుంది. దీంతో పాటు మరొకసారి ఇన్వెస్టిగేషన్ ఉంటుందనే దీన్ని బట్టి చూస్తే మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఈ రోజు 3.5 గంటల పాటు విచారించినటువంటి పోలీసులు కొంత మేరకు మాత్రమే వారి యొక్క ఇన్వెస్టిగేషన్ సంబంధించిన రిపోర్ట్ సంబంధించిన ఎవిడెన్స్ కూడా కలెక్ట్ చేశారు కాబట్టి అందులో భాగంగానే ఈ రోజు వీడియోగ్రఫీ చేశారు. ఆ ఎవిడెన్స్ మొత్తం కూడా ఆ వీడియోగ్రఫీ చేసినటువంటి పోలీసులు ఆ కోర్టులో ఈ నెల 27వ తారీఖున మళ్ళీ కోర్టులో హైకోర్టులో ఉంది కాబట్టి ఆ హీరింగ్ రోజు ఈ రిపోర్ట్ మొత్తం కూడా కోర్టులో ప్రొడ్యూస్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే దీంతో పాటు అల్లు అర్జున్ అక్కడ జరిగినటువంటి ఇష్యూలకు సంబంధించి సంధ్యా థియేటర్ సంబంధించిన ఇష్యూలో అతనికి తొక్కిసలాటలో రేవతి మృతి చెందడం, ఈ ఘటనకు సంబంధించిన ఎవిడెన్స్ అన్ని కూడా చాలా క్రూషియల్ గా యూజ్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రతి మినిట్ టు మినిట్ రిపోర్ట్ మొత్తం కూడా ఇప్పటికే పోలీసులు సిద్ధం చేశారు. ఇప్పటికే వీడియో రిలీజ్ చేశారు హైదరాబాద్ పోలీస్ కమిషనర్ సివి ఆనంద్. అదే తరహాలో అల్లు అర్జున్ థియేటర్ కు వచ్చే సమయంలో జరిగినటువంటి పరిణామాలు, అంటే రోడ్ షో ఏ విధంగా వెళ్లారు, అసలు రోడ్ షోకు అనుమతి ఉందా లేదా, మరి రోడ్ షో రూఫ్ టాప్ ఎక్కి ఏ విధంగా అటు అభిమానులకు అభివాదం చేశారు, మళ్ళీ వెళ్ళేటప్పుడు చెప్పినప్పుడు కూడా ఒక మహిళ చనిపోయిందని చెప్పినప్పుడు కూడా వెళ్ళేటువంటి సమయంలో కూడా మళ్ళీ అభివాదం చేస్తూ మళ్ళీ ర్యాలీ తీసుకుంటూ వెళ్ళిపోయారు. ఇదంతా ప్రశ్నలు మొత్తం కూడా పూర్తిగా పోలీసులు అతన్ని సందిగ్ధ తెలుస్తుంది. అతని స్టేట్మెంట్ మొత్తం కూడా రికార్డ్ చేశారు. ఈ స్టేట్మెంటే చాలా క్రూషియల్ గా రికార్డ్ కోర్టుకు సబ్మిట్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఇది అప్పీల్ పిటిషన్ లో వీరు బెయిల్ రద్దు చేస్తూ అప్పీల్ పిటిషన్ కూడా త్వరలో వేయబోతున్నారు కాబట్టి దాంట్లో కూడా ఈ యొక్క స్టేట్మెంట్ కూడా పోలీసులు ప్రొడ్యూస్ చేసే అవకాశం. సునీల్.
ఓకే సునీల్, అయితే క్లియర్గా కొన్ని సెక్షన్లు సంబంధించి అంటే 105 కానీ లేదంటే మనం కేసులోకి చాలా క్లియర్గా ఒకసారి ఇన్ డెప్త్ వెళ్తే 105 సెక్షన్, 118 సెక్షన్కి సంబంధించి కూడా అడ్వకేట్లు క్లియర్గా ముందు నుంచి కూడా అల్లు అర్జున్ తరపు అడ్వకేట్లు వాదిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ క్రమంలో దానికి సంబంధించిన వివరణ ఏమన్నా పోలీసులు ఇచ్చారనుకోవచ్చా ఈ విచారణలో?
ఎస్, 105 అనేది కల్పబుల్ హోమోసైడ్, అంటే ఒక వ్యక్తి మరణానికి ప్రత్యక్షంగా కారణమైనా సరే పరోక్షంగా కారణమైతే కల్పబుల్ హోమోసైడ్, పరోక్షంగా కారణమైనటువంటి వారిపై కల్పబుల్ హోమోసైడ్ కింద ఖచ్చితంగా 105 కింద సెక్షన్స్ ఇంప్లిమెంట్ చేస్తారు. ఇందులో భాగంగానే పరోక్షంగా అల్లు అర్జున్ రేవతి మృతికి అల్లు అర్జునే ప్రధాన కారణం అంటూ కూడా పరోక్షంగా కారణం అంటూ కూడా అటు పోలీసులు 105 తో పాటు 118 రెడ్ విత్ యాక్ట్ 4 and 5 కింద ఇప్పటికే అల్లు అర్జున్ పై కేసు కూడా నమోదు చేసిన జరిగింది. ఆ కేసుని సవాల్ చేస్తూ హైకోర్టులో పిటిషన్ వేయడం, అదంతా మధ్యంతర బెయిల్ మంజూరు చేయడం, ఇదంతా మనం చూసాం. కానీ ఎక్కడ కూడా ఇన్వెస్టిగేషన్ ఆపాలని కోర్టు ఎక్కడ కూడా చెప్పలేదు. ఆయన కోర్టు ఆర్డర్ లో చాలా స్పష్టంగా ఆర్డర్ నెంబర్ 3లో ఆర్డర్ లో చాలా క్లియర్ గా మెన్షన్ చేసింది, పోలీసుల ఇన్వెస్టిగేషన్స్ కి ఖచ్చితంగా అల్లు అర్జున్ సహకరించాలి అని చెప్పిన నేపథ్యంలోనే నిన్న పోలీసులు నోటీసులు జారీ చేస్తారు. ఆ తర్వాత పోలీసులు ఇచ్చిన నోటీసులపై ఆ లీగల్ ఒపీనియన్ తీసుకున్నారు. 2 గంటల పాటు లీగల్ నిపుణులతో వారు మాట్లాడారు. ఆ తర్వాత ఈ రోజు తన లీగల్ టీమ్ తో పాటు పోలీస్ స్టేషన్ కు వచ్చారు. కానీ లీగల్ టీం ఎక్కడ కూడా లోపలికి అనుమతించలేదు. కేవలం అల్లు అర్జున్ మాత్రం ఒక్కరి మాత్రమే లోపలికి అనుమతించారు. అతని యొక్క స్టేట్మెంట్ ను 3.5 గంటల పాటు పోలీసులు స్టేట్మెంట్ ని నమోదు చేసుకున్నారు. ఆ తర్వాత మరి మరొకసారి అవసరం ఉంటే పిలుస్తాము, ఖచ్చితంగా విచారణకు హాజరు కావాలని చెప్పిన తర్వాత అల్లు అర్జున్ రియాక్షన్ మాత్రము పాజిటివ్ గా ఇచ్చాడు. ఖచ్చితంగా విచారణకు హాజరవుతాను, మీరు ఎప్పుడు పిలిచినా నేను విచారణకు వస్తానని పోలీసులకు చెప్పినట్టు కూడా మనకు సమాచారం తెలుస్తుంది. దీంతో పాటు మరొక మంది ఎవరైతే బౌన్సర్లు ఉన్నారో వారిని కూడా ప్రస్తుతం అయితే పోలీసులు గుర్తించి ఒక్కొక్కరిని అరెస్ట్ చేస్తున్నారు. ఈ రోజు ఆంటోనీని అరెస్ట్ చేశారు. అయితే వ్యక్తిగత సిబ్బందిని నియమించుకోవడంలో కొంత సెక్షన్స్ ఉంటాయి. అదేవిధంగా పిస్రా యాక్ట్ 2005 కింద ఆ యాక్ట్ ప్రకారం మీరు నిజంగానే ఏజెన్సీ అంటే నిబంధనల ప్రకారమే ఏజెన్సీని నియమించుకుని ఆ ఏజెన్సీ ద్వారా వీరు బౌన్సర్ని ఏర్పాటు చేసుకున్నారు, లేదా అది కూడా మిస్యూజ్ చేశారన్న తరహాలోనే పోలీసులు ఇన్వెస్టిగేషన్ అయితే కొనసాగుతుంది. ఇప్పటికే ఏజెన్సీల రిపోర్ట్ కూడా పోలీసులు సబ్మిట్ చేసుకోవడం జరిగింది. దీంతో పాటు అదేవిధంగా ప్రైవేట్ వ్యక్తిగత సిబ్బంది, అదేవిధంగా కుటుంబ సభ్యుల వివరాలు, ఎవరెవరు ఆ థియేటర్కి వచ్చారు, సినిమా యూనిట్, చిత్ర యూనిట్ ఎవరెవరు వచ్చారు, మైత్రి యూనిట్, మైత్రి మూవీ మేకర్స్ యూనిట్ ఎవరెవరు వచ్చారు, వీటన్నిటి ఎవిడెన్స్ సంబంధించిన దాంట్లో అల్లు అర్జున్ సుదీర్ఘంగా ప్రశ్నించినట్టు కూడా తెలుస్తుంది. దాదాపు 3.5 గంటల పాటు అనేక ప్రశ్నలు, దాదాపు అడిగినటువంటి పోలీసులు అడిగినటువంటి కొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పాడు. తాను 20 సంవత్సరాల నుంచి దాదాపు 30 సార్లు థియేటర్కి అనేక సందర్భాలు వచ్చాను, ఈసారి ఇలా జరుగుతుందని తాను ఊహించలేదు, అసలు ఆ సంఘటన జరిగిన తీరు కూడా తనకు తెలియదనే వాదన అటు పోలీసులకు సమాచారం ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. దీంతో పాటు ఆ వ్యక్తిగత సిబ్బందికి సంబంధించిన వివరాలు, కుటుంబ సభ్యులకు సంబంధించిన వివరాలు, మరోవైపు సంఘటన జరిగిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడిన తర్వాత అదే రోజు మళ్ళీ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం, ఆ మీడియా సమావేశంలో కొన్ని అంశాలని అల్లు అర్జున్ ప్రస్తావించారు కాబట్టి ఆ ప్రశ్నలు కూడా అల్లు అర్జున్ కు సంబంధించిన దాంట్లో పోలీసులు అడిగినట్లు కూడా సమాచారం తెలుస్తుంది. మొత్తం మీద ఇన్వెస్టిగేషన్ అయితే ఇంకా కంప్లీట్ కాలేదు, ఇంకా ఇన్వెస్టిగేషన్ ఇప్పుడే ప్రారంభమైంది. ఇప్పుడే అతని యొక్క స్టేట్మెంట్ ఈ రోజు నమోదు చేస్తున్నారు. మళ్ళీ అవసరమైతే మళ్ళీ 2 డేస్ తర్వాత మళ్ళీ అతనికి నోటీసులు ఇచ్చి మరొకసారి విచారిస్తారు, మరొకసారి అతని స్టేట్మెంట్ నమోదు చేస్తున్నారు. అవసరమైతే మళ్ళీ సీన్ రీకన్స్ట్రక్షన్ కూడా చేసే అవకాశం ఈ రోజు కాస్త, ఎందుకంటే మనం చూడొచ్చు నోటీసులో చాలా క్లియర్ గా మెన్షన్ చేశారు, అవసరమైతేనే సీన్ రీకన్స్ట్రక్షన్ చేస్తాం, మీరు సిద్ధంగా ఉండాలని పోలీసులు పంపి అల్లు అర్జున్కి ఇచ్చినటువంటి నోటీస్ కాపీలో చాలా స్పష్టంగా మెన్షన్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఈ రోజు చేస్తారని అందరూ భావించారు. కానీ ఈ రోజు తన థియేటర్లో సినిమాలు ఆడుతున్నాయి, అప్పటికే అక్కడ చాలా మంది దాదాపు 2000 మంది, రెండు థియేటర్లు ఒక దగ్గర ఉంటాయి కాబట్టి రావడం ఒక దారి, పోవడం ఒక దారి, అంటే పక్క పక్కనే ఉంటాయి కాబట్టి కొంత మళ్ళీ తొక్కిసలాట జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ రోజు మాత్రం సీన్ రీకన్స్ట్రక్షన్ అనేది చేయలేదు. అది శాంతి భద్రతలకు విఘాతం కలిగే అంశం కాబట్టి ఖచ్చితంగా క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది. ఎప్పటికే అల్లు అర్జున్ వస్తున్నట్టు అందరికీ స్ప్రెడ్ అయింది. ఇప్పటికే 10TV చూస్తున్నట్టు చాలా మందికి ఇదంతా విషయాలు తెలిసినాయి కాబట్టి ఖచ్చితంగా ఈ కేసులో సీన్ రీకన్స్ట్రక్షన్ ఈ రోజు చేస్తారని అందరూ భావించినప్పటికీ కూడా ఈ రోజు అయితే సీన్ రీకన్స్ట్రక్షన్ చేయలేదు. కేవలం ఈ రోజు అతని యొక్క స్టేట్మెంట్ మాత్రమే నమోదు చేసుకున్నారు. అవసరమైతే మరొకసారి నోటీసులు ఇచ్చి మరొకసారి సీన్ రీకన్స్ట్రక్షన్ కూడా చేసే అవకాశం కూడా కనపడుతుంది. ప్రస్తుతం అయితే ఈ రోజు విచారణ అయితే కంప్లీట్ అయింది. ఈ రోజు మాత్రమే విచారణ కంప్లీట్ అయింది. కేసు ఇన్వెస్టిగేషన్ అనేది ఇంకా కొనసాగుతూనే ఉంటుంది. ఈ నెల 27వ తారీఖున ఈ రోజు జరిగిన స్టేట్మెంట్ మొత్తం కూడా కౌంటర్ రూపంలో అటు పబ్లిక్ ప్రాసిక్యూటర్ అందరూ కూడా కోర్టుకు కౌంటర్ రూపంలో వివరించే అవకాశం కూడా కనబడుతుంది. సునీల్.
ఓకే సునీల్, మొత్తానికి దాదాపు thank you Sunil. 3.5 గంటల పాటు సాగినటువంటి విచారణలో పోలీసులు ఎటువంటి వివరణ కోరారు, అల్లు అర్జున్ ఎటువంటి వివరణ ఇచ్చారు అనేది అయితే ఇక్కడ ఒక ప్రశ్నగా ఉంది. కాకపోతే ఇవాల్టకి మాత్రమే విచారణ పూర్తయింది. విచారణ మాత్రం ఇంకా కొనసాగేటువంటి అవకాశం ఉంది. మరొకసారి పిలుస్తాము, పిలిస్తే రావాల్సి ఉంటుంది, దానికి అల్లు అర్జున్ సహకరిస్తాను అని చెప్పినటువంటి విషయాలు కూడా బయటకు వస్తున్నాయి. మొత్తానికి సంధ్యా థియేటర్ ఘటనలో చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో సుదీర్ఘ విచారణ ఎదుర్కొన్నారు అల్లు అర్జున్. పిఎస్ నుంచి అల్లు అర్జున్ అక్కడి నుంచి ఇంటికి బయలుదేరినటువంటి పరిస్థితి. ముందుగా రీకన్స్ట్రక్షన్ చేస్తారని అనుకున్నప్పటికీ, అందరూ భావించినప్పటికీ అక్కడికి తీసుకువెళ్తారు అని కొంతమంది అడ్వకేట్లు కూడా చెప్పిన క్రమంలో అందరూ భావించారు. కానీ సీన్ రీకన్స్ట్రక్షన్ అయితే ఈ రోజు అయితే లేదు. సో అల్లు అర్జున్ అయితే అక్కడి నుంచి ఇంటికి తరలించినటువంటి పరిస్థితి ఉంది. కాకపోతే ఎవరైతే ప్రధాన ఈ తొక్కిసలాటకి, స్టాంపేట్కి ప్రధాన నిందితుడిగా భావిస్తున్నటువంటి బౌన్సర్ ఆంటోనీని నిన్ననే అరెస్ట్ చేశారు పోలీసులు. సో ఈ క్రమంలో అతన్ని సంధ్యా థియేటర్ వద్ద సీన్ రీకన్స్ట్రక్షన్కి తీసుకెళ్లేటువంటి ఆస్కారం అయితే ఉంది. సో ఈ క్రమంలో సంధ్యా థియేటర్ వద్ద కూడా పోలీసులు అక్కడ భారీగా మోహరించారు. లోపలైతే సిచ్యువేషన్ కామ్గానే ఉంది, కానీ బయట ఎటువంటి ఇబ్బంది కలగకుండా, ఎందుకంటే ఆర్టీసీ క్రాస్ రోడ్స్ అనేది చాలా హ్యూజ్ క్రౌడెడ్ ఏరియా అండ్ అటు రోడ్స్ కూడా చాలా చాలా కంజెస్టెడ్గా ఉంటున్న క్రమంలో అక్కడ అభిమానులు కానీ లేదంటే సాధారణ ప్రజలు కూడా కొంచెం అత్యుత్సాహంగా చూడకుండా అక్కడికి ఎక్కువగా గుంపులు గుంపులుగా కూడకుండా పోలీసులు అక్కడ పటిష్ట ఏర్పాట్లు చేశారు. సో ఆంటోనీని అక్కడికి తీసుకెళ్లి సీన్ రీకన్స్ట్రక్షన్ ఈ రోజు చేస్తారా లేదు ఈ రోజు కాకుండా మరొక రోజు చేసేటువంటి అవకాశం ఉందా అనే దానికి సంబంధించి కూడా క్లారిటీ రావాల్సి ఉంది. మొత్తానికైతే అవసరమైతే మరొకసారి అల్లు అర్జున్ విచారణకు రావాల్సి ఉంటుంది అనే విషయాన్ని అల్లు అర్జున్కి పోలీసులు తెలిపారు. దానికి అల్లు అర్జున్ విచారణకు సహకరిస్తానన్న విషయాన్ని కూడా సుస్పష్టం చేసినటువంటి పరిస్థితి కనబడుతోంది. ముందు నుంచి కూడా అల్లు అర్జున్ కానీ అల్లు అరవింద్ కానీ సంయమనం పాటిస్తున్నాం, మేము ఈ సమయంలో పోలీసులకి సపోర్ట్ చేస్తున్నాం, పోలీసులు ఈ విషయాన్నింటినీ కూడా సద్దుమణిగిస్తారు. అండ్ ఓయూ జేఏసీ నేతలు అల్లు అర్జున్ ఇంటి దగ్గర రాళ్ల దాడి చేసినప్పుడు కూడా అల్లు అర్జున్, అల్లు అరవింద్ కానీ అల్లు అరవింద్ క్లియర్గా మీడియాకు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఇది సంయమనం పాటించాల్సినటువంటి సమయం, మేము సంయమనం పాటిస్తున్నాము అని చెప్పారు. పోలీసులకి అన్ని విధాలా సహకరిస్తామన్న విషయాన్ని కూడా ఆయన మరొకసారి సుస్పష్టం చేసిన క్రమంలో ఈరోజు అల్లు అర్జున్ కూడా పోలీసుల ఎదుట అదే విషయాన్ని చెప్పినటువంటి పరిస్థితి కనబడుతోంది. 3.5 గంటల పాటు అల్లు అర్జున్ని పోలీసులు ప్రశ్నించారు. ప్రెస్ మీట్లో మాట్లాడిన విషయాలపై కూడా ఆరా తీసినటువంటి పరిస్థితి కనబడుతోంది. పోలీసులు క్లియర్గా ఆ ప్రెస్ మీట్లో కొన్ని విషయాలను చెప్పారు. అల్లు అర్జున్ తాను పెట్టిన ప్రెస్ మీట్లో it is all unfortunate, there is no procession and couple of ads నుంచే నేను బయటకు వచ్చాను, అది కూడా పోలీసులు చెప్తేనే నేను హ్యాండ్స్ని వేవ్ చేశాను, నేను బయటకు రావడానికి కారణం కూడా అభిమానుల తాకిడి ఎక్కువగా ఉన్న క్రమంలోనే బయటకు వచ్చానని అల్లు అర్జున్ చెప్పిన క్రమంలో దాని గురించి కూడా పోలీసులు ఈరోజు విచారించారన్న విషయం తెలుస్తోంది.